అలాగే ఇక్కడ ఉన్నటువంటి బిఓడి మెంబర్స్ కి, స్టాఫ్ అందరికీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా పురుషులు కొంతమంది ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అందరి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషం. ఒక సంవత్సరం క్రితం వచ్చినప్పుడు ఎట్లుంది కంబదూరు మహిళలు, ఆ రోజు ఎంతమంది కలిసినారు, ఈ రోజు ఎంతమంది కలిసినారు అనే దాంట్లో చూస్తుంటే కళ్ళక నేను ఎప్పుడు ఒకటే చెప్తా ఉంటా, మహిళలు ఎప్పుడు సీతాకోక చిలుకల్లాగా కలర్ఫుల్ గా ఉంటారు. అదే కలర్ఫుల్ గా ఇక్కడ చూడగలుగుతున్నా. సో చాలా చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ చూసినప్పుడు ఆ, మొదటి సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు, అంటే స్టార్టింగ్ లో లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇదే మంత్ లో స్టార్ట్ చేసినప్పుడు ఒక మాట చెప్పినారు, మేము కోటి రూపాయలు చేసేసేయాల. సో ఆ కోటి రూపాయలను దాటి ఒకటిన్నర కోటి వరకు ఈ మంత్కి చేయగలిగినాము అనేది గొప్ప విషయం. ఎందుకంటే అది బీఓడీస్ మీరు అందరూ అనుకుంటేనే అది సాధ్యమవుతుంది అనడానికి ఒక ఉదాహరణని కంబదూరే చూపించింది అని నేను అంటా. సో అన్ని మండలాలలో మనం ఏడు మండలాలలో స్టార్ట్ చేస్తే ఏడు మండలాలలో నెంబర్ వన్ కంబదూరే ఉంది. సో కంబదూరులో కంబదూరులో అంత బాగా జరగడానికి కారణం ఏమి అని చాలా చూడొచ్చు. సో లోన్లు తీసుకున్న వాళ్ళు కట్టిన విధానం కావచ్చు, తిరిగి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మేము ఇంకొక లోన్ తీసుకోవడానికి రెడీ అవ్వ.